హాయ్ అండి, బాత్రూమ్ కడగాలంటే చాలా ఇబ్బంది పడుతూ కష్టపడుతూ ఉంటాం కదండి. ఇది ఒక్కటి వేస్తే చాలు, కొంచెం పోస్తే చాలండి. మనం రుద్ది రుద్ది కడగాల్సిన అవసరం లేదు, చాలా చక్కగా క్లీన్ అయిపోతుంది. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. హాయ్ అండి, నమస్తే, నేను Jhansi. Welcome to our channel Jhansi cooking gardening vlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు అందరికీ యూజ్ అయ్యే అద్భుతమైన అమేజింగ్ ఇంట్రెస్టింగ్ టిప్స్ మీ ముందుకు తీసుకొచ్చేసానండి. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూసి వీడియో నచ్చితే ప్లీజ్ అండి చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ అండి ప్రీవియస్ వీడియో చూసి మీకు నచ్చితేనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతవరకు మన ఛానల్ని ఎంతగానో ఆదరించి సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా చాలా చాలా thanks అండి. ఇలానే సపోర్ట్ చేయండి. మన ఛానల్ ఇంకా మంచి మంచి న్యూ టిప్స్ షేర్ చేస్తూ ఉంటాను. ఇంకా ఫస్ట్ టిప్ని తెలుసుకుందాము. ఈ రోజు పెళ్లి రోజు పుట్టినరోజు జరుపుకున్న ప్రతి ఒక్కరికి కూడా హార్ట్ఫుల్ కంగ్రాట్స్ అండి. Many more happy returns of the day. ఇలాంటి పెళ్లి రోజులు పుట్టినరోజులు ఎన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎగ్స్ మనం ఈ విధంగా ఆమ్లెట్ వేసుకున్న తర్వాత ఎగ్స్ పెంకుల్ని పడేస్తూ ఉంటాం, కానీ చాలా చక్కగా యూజ్ చేసుకోవచ్చండి. ఇలా గుడ్డు పెంకుల్ని తీసుకొని సిజర్లు కొన్ని రోజులకి షార్ప్నెస్ తగ్గిపోతూ ఉంటాయి కదండి. ఇలా మనం గుడ్డు పెంకుల్ని ఇలా కట్ చేస్తూ ఉన్నామనుకోండి, ఒక 5 మినిట్స్ వరకు ఇలా కట్ చేస్తూ ఉంటే చక్కగా సిజర్కి షార్ప్నెస్ పెరుగుతుంది, చాలా చక్కగా కట్ అవుతుందండి. సో యూజ్ అవుతుంది అనుకుంటే తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగా వర్క్ అవుతుంది. ఇలా ఆమ్లెట్ వేసుకున్న తర్వాత ఎగ్ పెంకుల్ని పడేయకుండా ఈ విధంగా గుడ్డు పెంకుల్ని చక్కగా ఇలా కట్ చేస్తూ ఉన్నామనుకోండి, చక్కగా షార్ప్నెస్ అయితే పెరుగుతుందండి. మనం ఎటువంటి ఇబ్బంది లేకుండా ఇంట్లోనే షార్ప్నెస్ పెంచుకోవచ్చు. ఇప్పుడు మీకు చూపిస్తున్నాను చూడండి లైవ్లోని. ఈ విధంగా ఒక పేపర్ తీసుకుని కట్ చేస్తున్నాను, చాలా చక్కగా కటింగ్ అయిపోతుంది. ఇలా షార్ప్నెస్ పెంచుకోవచ్చు. సో ఎటువంటి డౌట్ లేకుండా ఈజీగా ఇలా పడేసే వాటితో సిజర్ని అయితే షార్ప్నెస్ పెంచుకోవచ్చు. సో మరి మీకు ఈ టిప్ ఎలా అనిపించిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసి మీకే టిప్స్ కావాలనేది కూడా కమెంట్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. ఇలా మనం ఒక్కోసారి ఫ్లోర్ మీద ఆయిల్ పడుతూ ఉంటుంది కదండి. ఆయిల్ పడినప్పుడు మనం వెంటనే క్లాత్తో తుడిచేస్తూ ఉంటాము. వెంటనే క్లాత్తో తుడుస్తూ ఉంటే మళ్ళీ క్లాత్ వాష్ చేసుకోవాల్సి వస్తుంది. అటువంటి ఇబ్బంది లేకుండా ఉండాలి అంటే ఈ చిన్న టిప్ని ట్రై చేయండి, చాలా బాగా వర్క్ అవుతుంది. ఇలా ఫ్లోర్ మీద ఆయిల్ పడినప్పుడు ఇలా అట్ల కర్ర తీసుకుని, స్టీల్ అట్ల కర్ర ఉంటుంది కదండి, దోశలు పోసింది, అదే ఆ స్టీల్ అట్ల కర్ర తీసుకుని టిష్యూ పేపర్ పెట్టి ఈ విధంగా క్లీన్ చేసుకోవచ్చు. ఆ చిన్న వీడియో క్లిప్పింగ్ మిస్ అయింది, సారీ అండి. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం.
మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. కరివేపాకు ఎన్ని రోజులున్నా ఫ్రెష్గా ఉండాలి, మనం ఫ్రిడ్జ్లో పెట్టుకోకపోయినా చాలా ఫ్రెష్గా ఉండాలి అంటే ఈ చిన్న టిప్ని ట్రై చేయండి, చాలా బాగా వర్క్ అవుతుంది. మనం మార్కెట్లో కొమ్మలతో కరివేపాకు తెచ్చుకున్నప్పుడు ఎక్కువగా ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటూ ఉంటాము, కవర్లో పెట్టేస్తూ ఉంటాము. కవర్లో వాటర్ బబుల్స్ ఏర్పడి ఎక్కువగా పాడైపోయి కుళ్ళిపోతూ ఉంటుందండి. అటువంటి ఇబ్బంది లేకుండా ఉండాలంటే ఈ చిన్న టిప్ని ట్రై చేయండి. వాటర్ బాటిల్ నిండుగా ఇలా వాటర్ పోసుకొని ఇలా కరివేపాకుని పెట్టేసుకున్నాం అనుకోండి,
కరివేపాకు ఎన్ని రోజులున్నా కూడా ఫ్రెష్గా ఉంటుందండి. ఇలా ట్రై చేయండి, చాలా బాగా వర్క్ అవుతుంది. మనకు అవసరమైనప్పుడు కర్రీస్లో యూజ్ చేసుకోవడానికి కూడా చాలా చక్కగా వర్క్ అవుతుంది. నిజంగా చెప్తున్నానండి, నేను ఎప్పుడూ కూడా ఈ టిప్ని ఫాలో అవుతూ ఉంటాను. ఎక్కువగా ఫ్రిడ్జ్లో అయితే నేను కరివేపాకును పెట్టుకోనండి. ఈ విధంగా వాటర్ బాటిల్ నిండుగా కరివేపాకును పెట్టేసుకున్నాను అనుకోండి, చక్కగా నేను కర్రీస్లోకి ఇలా కావాల్సినప్పుడు ఫ్రెష్గా ఉంటుంది కాబట్టి తీసుకుని యూజ్ చేసుకుంటూ ఉంటాను.
ఇలా న్యాచురల్గా ఒకసారి ఈ టిప్ని ట్రై చేయండి, చాలా బాగా వర్క్ అవుతుంది. ఫ్రిడ్జ్లో పెట్టేదానికన్నా కూడా మనం ఈ విధంగా పెట్టుకున్నామనుకోండి కరివేపాకు పాడవకుండా ఉంటుంది, ఎక్కువ రోజులు స్టోర్ ఉంటుంది. ట్రై చేయండి. 2 డేస్కి 3 డేస్కి వాటర్లో ఉన్నట్టు అంటే వాటర్ బాటిల్లో ఉన్నటువంటి వాటర్ మార్చుకుంటూ ఉంటే సరిపోతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. మనం ఏదైనా కిచెన్లో వంట చేస్తూ ఈ విధంగా సెల్ ఫోన్లో ఏవైనా వీడియోలు మనకు నచ్చిన వీడియోస్ పెట్టుకొని చూస్తూ పనిచేస్తూ ఉంటాం కదండి. ఇలా మనం ఫోను పక్కగా పెట్టేస్తే అస్తమానం కిందకి జారిపోతూ ఉంటుంది. అటువంటి ఇబ్బంది లేకుండా మనం యూజ్ చేసుకునే ఒక క్లిప్ని ఈ విధంగా పెట్టేసామనుకోండి అస్తమానం పడిపోకుండా ఉంటుంది. మనకు నచ్చిన వీడియోస్ చూడొచ్చు. సో యూజ్ అవుతుంది అనుకుంటే ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. ఒక బాటిల్ని తీసుకుని నేను ఈ విధంగా కట్ చేసుకున్నానండి. ఇది చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఇది ఎలా వర్క్ అవుతుందో చెప్తానండి, చూడండి. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మనం బట్టలు తీగల మీద ఆరేస్తూ ఉంటాం కదండి. ఒక్కోసారి బట్టల క్లిప్స్ అవసరానికి మనకి లేనప్పుడు ఈ విధంగా చక్కగా వీటిని యూజ్ చేసుకోవచ్చు. బాటిల్ని ఈ విధంగా కట్ చేసేసుకుని నేను వీడియోలో చూపించిన విధంగా ఇలా తీగల మీద బట్టలు ఆరేసుకున్నప్పుడు బాటిల్ క్యాప్ని ఈ విధంగా పెట్టేసామనుకోండి, గాలి వచ్చి అటు ఇటు మనకి ఊగినా కూడా అవి స్టిఫ్గా గట్టిగా ఉంటాయండి. ఎందుకంటే బాటిల్ క్యాప్ని ఈ విధంగా పెట్టేసాం కాబట్టి బ్యాక్ సైడ్ బాటిల్ క్యాప్ ఉంటుంది, అటు ఇటు జరగకుండా స్టిఫ్గా గట్టిగా ఉంటాయండి. ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. డ్రెస్సెస్ ఈ విధంగా మనం ఫోల్డింగ్ చేసుకుని ఒక చోట పెట్టుకున్నాం అనుకోండి, ఐరన్ చేసుకునే అవసరం కూడా ఉండదండి. ఈ విధంగా ఫోల్డింగ్ కరెక్ట్గా వేసామనుకోండి ఐరన్ చేసే అవసరం ఉండదు. ట్రై చేయండి, చాలా బాగా వర్క్ అవుతుంది.
ఈ విధంగా మనం డ్రెస్ ఫోల్డింగ్ చేసుకునేటప్పుడు ఈ విధంగా చక్కగా ఫోల్డింగ్ చేసుకున్నాం అనుకోండి, ఇందులోనే ఒక ప్యాంట్ కూడా ఈ విధంగా చున్నీ పెట్టేసుకున్నాం అనుకోండి, అవసరానికి చక్కగా ఒక చోటు ఉంటాయి కాబట్టి మనం తీసుకుని యూజ్ చేసుకోవచ్చు. అలానే ఐరన్ చేసే అవసరం కూడా ఉండదండి, డ్రెస్ కూడా నలిగిపోకుండా ఉంటుంది. ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. ఎండు పట్టీలు బాగా ఒక్కొక్కసారి మనకి ఈ విధంగా డస్ట్ పట్టేసినప్పుడు క్లీన్ చేసుకుంటూ ఉంటాం కదండి. ఇలా మనం ఎక్కువగా శ్రమ పడే పని లేకుండా ఈ చిన్న మ్యాజిక్ ట్రిక్ని ట్రై చేయండి, చాలా బాగా వర్క్ అవుతుంది. మనం పెరుగు వేసుకుంటూ ఉంటాం కదండి. పెరుగు ఒక్కొక్కసారి మనం వేసుకున్నప్పుడు పుల్లగా అయిపోతూ ఉంటుంది. అలాంటి పెరుగు ఉంటుంది కదండి మన ఇంట్లో. ఇలా ఆ పెరుగు గ్లాసులో ఈ విధంగా పట్టీలను ఒక నైట్ అంతా అలా ఉంచేసి మార్నింగ్ ఈ విధంగా క్లీన్ చేసుకున్నాం అనుకోండి, పాతది టూత్ పేస్ట్ తీసుకుని ఈ విధంగా క్లీన్ చేసుకుంటే చక్కగా క్లీన్ అయిపోతుందండి. మనం ఎక్కువగా కష్టపడే పని లేకుండా, సోప్స్ లిక్విడ్స్తో పని లేకుండా చాలా చక్కగా ఆ పుల్లటి పెరుగులో ఒక నైట్ అంతా ఉంచడం వలన ఇలా డస్ట్ అంతా కూడా ఆ పట్టీలకు పట్టేసి అదంతా కూడా చక్కగా ఈజీగా బ్రష్తో రుద్దుతుంటే చక్కగా క్లీన్ అయిపోతుందండి. ట్రై చేయండి, చాలా బాగా వర్క్ అవుతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. ఈ టిప్ని తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ అండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ అండి, ప్రీవియస్ వీడియో చూసి మీకు నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. ఇలా ఒక డబుల్ ప్లాస్టర్ టేప్ తీసుకొని సిజర్ తీసుకొని ఇలా కొంచెం కట్ చేసుకోవాలండి. ఇది ఎందుకు అనుకుంటున్నారా, చాలా చక్కగా వర్క్ అవుతుంది. మన ఇంట్లో బండి కీస్ కానీ, ఇంటి కీస్ కానీ, ఇలాగా కారు కీస్ కానీ అక్కడ ఇక్కడే పెట్టి మర్చిపోతూ ఉంటాము. అటువంటి ఇబ్బంది లేకుండా ఉండాలంటే ఇలా ఒక పెన్ క్యాప్ని తీసుకుని డబుల్ ప్లాస్టర్ టేప్ అయితే ఇలా గోడకు అతికించేసుకొని ఇలా పెన్ను క్యాప్ని పెట్టుకున్నామనుకోండి, చక్కగా ఇలా కీస్ పెట్టుకుంటే మన అవసరానికి కనిపిస్తూ ఉంటుంది కాబట్టి తీసుకుని యూజ్ చేసుకోవచ్చు. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. షర్ట్స్ ఈ విధంగా ఫోల్డింగ్ చేసుకుని పెట్టుకున్నామనుకోండి, ఐరన్ చేసుకునే అవసరం కూడా ఉండదండి, అంత చక్కగా ఉంటుంది. ఇలాగా ముందుగా షర్ట్కి బటన్స్ అన్నీ పెట్టేసి బ్యాక్ సైడ్ తిప్పేసి ఈ విధంగా ఇలాగ హ్యాండ్స్ అన్నీ రెండిట్లకి కలిపేసి ఈ విధంగా ఫోల్డింగ్ చేసుకొని పై పార్ట్ని ఈ విధంగా అనుకోండి, కింద పార్ట్లోకి పై పార్ట్ ఈ విధంగా మర్చుకున్నాం అనుకోండి, చక్కగా మనకి ఆ ఫోల్డింగ్ అనేది కరెక్ట్గా ఉంటుంది. షర్ట్ కూడా నలిగిపోకుండా ఉంటుందండి. ఎక్కువగా మనం ఐరన్ చేసే పని కూడా ఉండదు. సో ఇలా ట్రై చేయండి, చాలా బాగా వర్క్ అవుతుంది. షర్ట్ కూడా నలిగిపోకుండా ఉంటుంది. సో యూజ్ అవుతుంది అనుకుంటే తప్పకుండా ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ అండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ అండి, ప్రీవియస్ వీడియో చూసి మీకు నచ్చితేనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతవరకు మన ఛానల్ని ఎంతగానో ఆదరించి సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా చాలా చాలా thanks అండి. ఇలానే సపోర్ట్ చేయండి. మన ఛానల్లో ఇంకా మంచి మంచి న్యూ టిప్స్ షేర్ చేస్తూ ఉంటాను. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. టమాటాలు మనం ఎక్కువగా తెచ్చుకుంటూ ఉంటాం కదండి. టమాటాలు తెచ్చుకున్నప్పుడు మనం ఎక్కువ క్యారీ బ్యాగ్స్లో పెట్టేసి ఇలా ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటూ ఉంటాము. ఎంత క్యారీ బ్యాగ్స్లో పెట్టినా వాటర్ బబుల్స్ ఏర్పడి టమాటాలు అవి త్వరగా కుళ్ళిపోతాయండి. నేను చాలాసార్లు అలానే పెట్టి చూశాను. వాటర్ బబుల్స్ ఏర్పడి టమాటాలన్నీ కూడా కుళ్ళిపోయి పాడైపోయాయి. అటువంటి ఇబ్బంది లేకుండా ఉండాలంటే టమాటాలను శుభ్రంగా వాటర్లో క్లీన్ చేసుకున్న తర్వాత ఒక్కొక్క టమాటా తొడుము దగ్గర ఈ విధంగా మనం కర్రీస్లో యూజ్ చేసుకునే ఆయిల్ని ఇలా తొడుముల దగ్గర అప్లై చేసేసి ఇలా ఏదైనా ఒక బాక్స్లో ఇలా స్టోర్ చేసేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాం అనుకోండి, ఎన్ని రోజులున్నా ఫ్రెష్గా ఉంటాయండి. కావాల్సినప్పుడు తీసుకుని అవసరానికి యూజ్ చేసుకోవచ్చు, పాడైపోకుండా ఉంటాయి. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. లెమన్స్ మనం ఈ విధంగా తెచ్చుకొని యూజ్ చేసుకుంటూ ఉంటాం కదండి. అవసరానికి యూజ్ చేసుకుని ఒక హాఫ్ అలానే ఉంచేసి ఒక హాఫ్ అలానే మనం పెట్టేస్తూ ఉంటాము. ఆ హాఫ్ కూడా వేస్ట్ అయిపోతూ ఉంటుంది. అటువంటి ఇబ్బంది లేకుండా ఉండాలంటే రెండు ఈ విధంగా ఇలా కలిపి పెట్టేసి ఒక రబ్బర్ బ్యాండ్ వేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాం అనుకోండి, నెక్స్ట్ డే మనం యూజ్ చేసుకోవడానికి చాలా చక్కగా వర్క్ అవుతుంది. సో దీనిపైన ఈగలు కానీ దోమలు కానీ ఎలాంటివి వాలకుండా ఉంటాయి. మనం ఫ్రిడ్జ్లో పెట్టుకోవటం వల్ల పాడైపోకుండా కూడా ఉంటుంది. సో యూజ్ అవుతుంది అనుకుంటే తప్పకుండా ట్రై చేయండి. ఇలా లెమన్స్ మనం ఎక్కువ కాస్ట్లో తెచ్చుకొని ఇలా వేస్ట్ అయిపోతుంటే చాలా బాధపడుతుంటాం. అటువంటి ఇబ్బంది లేకుండా ఇలా ట్రై చేయండి, చాలా బాగా వర్క్ అవుతుంది. ఇలా ఫ్రిడ్జ్లో పెట్టుకొని నెక్స్ట్ డేకి యూజ్ చేసుకోవచ్చు. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. స్టవ్ ఆన్ చేసుకుని కళాయి పెట్టుకుని కళాయిలో ఇలా కొన్ని వాటర్ పోసుకొని మీరు యూజ్ చేసుకునే టూత్ పేస్ట్ కొంచెం వేసుకోవాలండి. ఒక స్పూన్ వరకు వేసేసుకుంటే సరిపోతుంది. ఇది ఎందుకు అనుకుంటున్నారా? చాలా చక్కగా వర్క్ అవుతుందండి. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇలా పేస్ట్ అయితే వేసుకున్నాం కదా, బేకింగ్ పౌడర్ ఒక స్పూన్ వరకు వేసేసుకుని లెమన్ ఒక హాఫ్ తీసుకుని, ఇలా పాడైపోయిన నిమ్మకాయ అయినా పర్లేదండి, నేను ఇక్కడ ఒక హాఫ్ తీసుకున్నాను. ఆ తొక్క కూడా అందులో వేసుకుని బాగా మరిగించుకోవాలి. ఇలా మరిగించుకున్నటువంటి ఈ వాటర్ని మనం ఏదైనా ఒక గ్లాస్లోకి స్ట్రైన్ చేసేసుకొని కొంచెం చల్లారిన తర్వాత ఏదైనా ఒక బాటిల్లోకి ఇలాగా మనం స్టోర్ చేసుకుని పక్కన పెట్టుకున్నాం అనుకోండి, చాలా చక్కగా యూజ్ అవుతుంది. మనం ఇంట్లో అనుకోకుండా కిచెన్లో వంట చేస్తున్నప్పుడు మాడిపోతూ ఉంటాయి కదండి. మాడిపోయిన గిన్నెలని చక్కగా ఈ లిక్విడ్ చక్కగా క్లీన్ చేసుకోవచ్చండి. ఈ లిక్విడ్తో రూపాయి ఖర్చు లేకుండా పడేసి వాటితో ఈ విధంగా చక్కగా అయితే మనం క్లీన్ చేసుకోవడానికి లిక్విడ్ లాగా ఉపయోగించుకోవచ్చు. ఇలాగ మాడిపోయిన గిన్నెలు కానీ, మన ఇంట్లో గాజు గ్లాసులు కానీ, పింగాణి కప్పులు కానీ ఎంత క్లీన్ చేసినా వాటిపైన ఉన్నటువంటి డస్ట్ మరకలు అలానే ఉండిపోతాయి కదండి. అలా లేకుండా ఉండాలంటే ఈ లిక్విడ్ పెట్టి చక్కగా ఇలా గాజు గ్లాసులు కానీ, పింగాణి కప్పులు కానీ, మాడిపోయిన గిన్నెలు కానీ, అలానే మనం నాన్ వెజ్ వండుకున్నప్పుడు ఒక్కోసారి మనం ఎంత క్లీన్ చేసినా అదే స్మెల్ వస్తూ ఉంటుంది. అదే స్మెల్ రాకుండా చక్కగా ఈ లిక్విడ్ పెట్టి మనం క్లీన్ చేసుకున్నాం అనుకోండి, అటువంటి బ్యాడ్ స్మెల్ కూడా ఉండదు. ఇలా ఈ లిక్విడ్ అనేక రకాలుగా యూజ్ చేసుకోవచ్చు. చూసారా, ఇప్పుడు మీకు నేను లైవ్లోనే చూపిస్తున్నాను. పింగాణి కప్పులు కానీ, గాజు గ్లాసులు కానీ, మాడిపోయిన గిన్నెలు కానీ ఈ విధంగా క్లీన్ చేసుకున్నాం అనుకోండి, చక్కగా క్లీన్ అయిపోతాయి. చక్కగా మంచి షైనింగ్గా కూడా వస్తాయండి. ఇలా క్లీన్ చేసుకున్న తర్వాత ఏదైనా ఒక పొడి క్లాత్ పెట్టి ఇలా క్లీన్ చేసుకున్నాం అనుకోండి, తేమ లేకుండా ఇలా సెల్ఫ్లో మనం ఆరబెట్టుకుంటే చూడటానికి కూడా చాలా బాగుంటాయండి. ఇలా గాజు గ్లాసులు కూడా మంచి షైనింగ్ అయితే వస్తాయి. ట్రై చేయండి, చాలా బాగా వర్క్ అవుతుంది. ఇలా ఈ లిక్విడ్ని మనం ఏదైనా ఒక బాటిల్లో స్టోర్ చేసుకుని పక్కన పెట్టుకుంటే ఇలాంటివి గిన్నెలు మాడిపోయినా కూడా, అలానే గాజు గ్లాసులు కానీ, పింగాణి కప్పులు కానీ, నాన్ వెజ్ గిన్నెలు కానీ ఇలా కడిగేసుకోవటానికి చాలా చక్కగా వర్క్ అవుతుందండి. ఇలా మనం బయట కొనే పని లేకుండా, రూపాయి ఖర్చు లేకుండా ఇంట్లోనే లిక్విడ్ని అయితే మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా చక్కగా యూజ్ అవుతుంది. సో యూజ్ అవుతుంది అనుకుంటే తప్పకుండా ట్రై చేయండి. ఈ టిప్ మీకు ఎలా అనిపించిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసి మీకు ఏ టిప్స్ కావాలనేది కూడా కమెంట్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ అండి. ఈ టిప్స్ అన్నింటిలో ఏ టిప్స్ అయితే యూస్ఫుల్గా ఉన్నాయో, ఏ టిప్స్ అయితే నచ్చాయో తప్పకుండా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇంతవరకు మన ఛానల్
ఎంతగానో ఆదరించి సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా చాలా చాలా thanks అండి. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. ఆనియన్ కట్ చేయాలంటే చాలా ఇబ్బంది పడుతూ కష్టపడుతూ ఉంటాం కదా, చాలా ఈజీగా సింపుల్గా ఇలా అయితే ఈజీగా కట్ చేసుకోవచ్చు. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, చాలా చక్కగా యూజ్ అవుతుంది. ఇలాగ ఆనియన్స్ కట్ చేసేటప్పుడు మనం ఈ విధంగా ఆనియన్ తీసుకుని స్టవ్ పైన ఈ విధంగా కాల్చేసి తర్వాత కొంచెం మనకి చల్లారిన తర్వాత ఈ విధంగా చాకు పెట్టి కట్ చేసుకున్నాం అనుకోండి, ఇలా ఆనియన్ పై ఉన్నటువంటి తొక్క ఈజీగా వచ్చేస్తుంది. అలానే మనకి ఇలాగ ఆనియన్ కట్ చేసేటప్పుడు కూడా కళ్ళ వెంట నీళ్ళు రాకుండా ఎన్ని ఆనియన్స్ అయినా చాలా ఈజీగా సింపుల్గా ఇలా కట్ చేసుకోవచ్చండి. ఒకరి హెల్ప్ లేకుండా ఇలా ఈజీగా ట్రై చేయండి, చాలా బాగా వర్క్ అవుతుంది. కొంచెం ఆ మంట పైన హీట్ చేస్తే చాలండి, కళ్ళ వెంట నీళ్ళు కూడా రావు. సో యూజ్ అవుతుంది అనుకుంటే తప్పకుండా ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. ఈ టిప్ని తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ అండి, చూస్తున్నారు కానీ చిన్న లైక్ చేయట్లేదండి. తప్పకుండా చిన్న లైక్ చేయటం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే చిన్న లైక్ నా సపోర్టింగ్గా ఉంటుంది, మరికొంతమందికి రీచ్ అవుతుంది కాబట్టి ప్లీజ్ అండి, చూస్తూ ఉండగానే చిన్న లైక్ చేయటం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. ఏదైనా ఒక బౌల్ తీసుకుని దానిలో కొద్దిగా షాంపూ వేసుకొని కొద్దిగా బేకింగ్ పౌడర్ వేసుకోవాలండి. ఒక అర టీ స్పూన్ వరకు బేకింగ్ పౌడర్ వేసేసుకొని ఇలా కొద్దిగా హాట్ వాటర్ పోసుకోవాలండి. ఇలా హాట్ వాటర్లో
పక్కన పెట్టేసుకున్న తర్వాత ఒక కాటన్ క్లాత్ తీసుకుని కొబ్బరి చిప్పని ఈ విధంగా నేను వీడియోలో చూపించిన విధంగా ఇలా ఆ కాటన్ క్లాత్లో కొబ్బరి చిప్పను పెట్టేసుకుని ఇలా మెలి చుట్టుకుని ఒక రబ్బర్ బ్యాండ్ వేసేసుకున్నాం అనుకోండి, ఇది చాలా చక్కగా యూస్ అవుతుంది. ఈ వాటర్లో ఇలా ఈ కొబ్బరి చిప్పని డిప్ చేసుకుంటూ మన ఇంట్లో ఉన్నటువంటి సోఫాలు కానీ, అలానే మన ఇంట్లో చిన్నపిల్లలు ఉన్నప్పుడు పరుపు పైన ఎలా పడితే అలాగా తొక్కేసి పరుపు పైన బాగా డస్ట్ పట్టేసి ఉంటూ ఉంటుంది. ఆ డస్ట్ అంతా ఈ విధంగా చక్కగా క్లీన్ చేసుకున్నాం అనుకోండి, చక్కగా క్లీన్ అయిపోతుంది. ఈ విధంగా ఆ వాటర్లో డిప్ చేసుకుంటూ ఇలా పరుపు పైన కానీ సోఫాల పైన కానీ ఇలా డస్ట్ ఉంటుంది అనుకోండి, చాలా ఈజీగా ఇలా క్లీన్ చేసుకోవచ్చు. ఆ డస్ట్ అంతా కూడా క్లీన్ అయిపోతుంది. ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ అండి, ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ అండి, ప్రీవియస్ వీడియో చూసి మీకు నచ్చి కంటెంట్ ఉంది అనుకుంటేనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. పులిపిర్లకి చక్కగా ఈ చిన్న చిట్కాని ట్రై చేయండి, చాలా బాగా వర్క్ అవుతుంది. ఎక్కువగా పులిపిర్లు ఉన్న వాళ్ళు చాలా ఇబ్బంది పడుతూ కష్టపడుతూ టెన్షన్ పడుతూ ఉంటారు. ఎందుకంటే మన స్కిన్ పైన అలాంటి పులిపిర్లు వచ్చాయనుకోండి, చూడటానికి కూడా అంత బాగోదు కదండి, చాలా ఇబ్బంది పడుతూ ఉంటాము. అటువంటి ఇబ్బంది లేకుండా ఉండాలంటే చిన్న టిప్ని ట్రై చేయండి. మనం ఇంటి చుట్టుపక్కల అలానే పొలం గట్ల పైన ఈ ఆకు కనిపిస్తూనే ఉంటుందండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఇలాంటి పువ్వులు అయితే వస్తూ దీనికి ఉంటాయండి ఈ ప్లాంట్కి. ఈ విధంగా మన ఇంటి చుట్టుపక్కల పిచ్చి మొక్కల్లో ఉంటూ ఉంటుందండి ఇలాంటి ఆకు. దీన్ని పసరాకు అంటారండి. మీ ఏరియాస్లో దీన్ని ఏమంటారో తప్పకుండా తెలిస్తే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇలా ఈ ప్లాంట్ని తీసుకొచ్చి ఇలా కొమ్మలు ఉంటాయి కదండి, ఈ కొమ్మల్ని ఈ విధంగా కాడల్ని ఇరగదీసామనుకోండి, దీనిలో నుంచి పాలు వస్తూ ఉంటాయి. ఆ పాలను రోజు క్రమేణా పడుకునే ముందు ఇలా చక్కగా ఆ పులిపిర్ల పైన ఈ పాలను మనం అప్లై చేసామనుకోండి, చాలా చక్కగా మనకి ఆ పులిపిర్లు అనేది రాలిపోతూ ఉంటాయి. మనం ఎక్కువగా పులిపిర్లు ఎక్కువగా ఇలా ఎంట్రుకలు కానీ ఎంట్రుకలు పెట్టి ముడివేసి లాగుతూ ఉంటారు, లేదంటే అవి కాలుస్తూ ఉంటారు. అటువంటి ఇబ్బంది లేకుండా ఇలా ఒకసారి ఈ టిప్ని ట్రై చేయండి, చాలా బాగా వర్క్ అవుతుంది. ఈ పాలను ఆ పులిపిర్ల పైన ఇలా అనుకుంటూ ఉంటే చాలండి, చాలా చక్కగా క్రమేణా అవి పులిపిర్లు రాలిపోతాయి. సో తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగా వర్క్ అవుతుంది. నైట్ రోజు పడుకునే ముందు ఈ విధంగా ఈ ఆకుని కాడని తుంపి చక్కగా ఆ పాలను పులిపిర్ల పైన అప్లై చేస్తే చాలండి, పులిపిర్లు చక్కగా రాలిపోతాయి. యూజ్ అవుతుంది అనుకుంటే ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. గ్యాస్ పైన మనం ఇలాగా వంట చేస్తూ ఉంటాం కదండి, గ్యాస్ బర్నర్లు మనం ఎంత క్లీన్ చేసినా వాటిపైన డస్ట్ అలానే ఉండిపోతూ ఉంటుంది. అటువంటి ఇబ్బంది లేకుండా ఉండాలంటే ఈ చిన్న టిప్ని ట్రై చేయండి. ఎక్స్పైర్ అయిన పౌడర్ ఉంటాయి కదండి, అలాంటివి పౌడర్ డబ్బాలు మనం పడేస్తూ ఉంటాము. ఆ వేస్ట్ అని పడేసే బదులు ఈ విధంగా చక్కగా బర్నర్స్ పైన ఇలా ఆ పౌడర్ని వేసేసి క్లీన్ చేసామనుకోండి, చక్కగా బర్నర్స్ అయితే క్లీన్ అయిపోతాయి. ఇలాగా బ్లాక్ అయిపోయినటువంటి హోల్స్ కూడా ఇలా పౌడర్ వేయటం వల్ల చక్కగా కనిపిస్తాయి. కాబట్టి ఈ విధంగా ఒక పిన్ తీసుకొని ఇలాగా ఆ హోల్స్లోనికి ఈ పిన్ని పోనిచ్చి మొత్తం కూడా ఈ విధంగా క్లీన్ చేసుకున్నామనుకోండి, ఇలా మనకి బ్లాక్ అయిపోయినటువంటి ఆ హోల్స్ కూడా కనిపిస్తాయి. కాబట్టి ఇలా పౌడర్తో చక్కగా టిష్యూ పేపర్ తీసుకుని లేదంటే ఒక కాటన్ క్లాత్ తీసుకుని ఇలా క్లీన్ చేసుకున్నామనుకోండి, చక్కగా క్లీన్ అయిపోతుంది. తర్వాత మనం స్టవ్కి ఈ విధంగా బర్నర్స్ పెట్టేసి మనం ఇలాగా ఆన్ చేసామనుకోండి, మంట చక్కగా వస్తుంది. సైడ్ నుంచి మంట వేస్ట్ అవ్వకుండా ఉంటుంది. గ్యాస్ కూడా ఆదా చేసుకోవచ్చు. సో మరి ఇలా పౌడర్ మనం ఈ విధంగా వేసేసి చక్కగా క్లీన్ చేసుకున్నామనుకోండి, మంట కూడా చక్కగా వస్తుంది. ట్రై చేయండి, చాలా బాగా వర్క్ అవుతుంది. నెక్స్ట్ టిప్ని తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ అండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ అండి, ప్రీవియస్ వీడియో చూసి మీకు నచ్చితేనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతవరకు మన ఛానల్ని ఎంతగానో ఆదరించి సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా చాలా చాలా thanks అండి. ఇలానే సపోర్ట్ చేయండి. మన ఛానల్ ఇంకా మంచి మంచి న్యూ టిప్స్ షేర్ చేస్తూ ఉంటాను. ఇంకా మనం బాత్రూమ్ కడగాలంటే చాలా ఇబ్బంది పడుతూ కష్టపడుతూ ఉంటాం కదా. ఇంట్లో ఎంత పనైనా క్లీన్ చేస్తూ ఉంటాం, కానీ ఇలా మనం బాత్రూమ్ దగ్గరికి వచ్చేసరికి చాలా నీరసం వచ్చేస్తుంది. ఎందుకంటే అది చూడగానే మనకి ఇదంతా క్లీన్ చేయాలా అన్నట్టుగా అనిపిస్తూ ఉంటుంది కదండి. ఆ బాత్రూమ్ క్లీన్ చేయాలంటే చాలా ఇబ్బంది పడుతూ ఉంటాము. అటువంటి ఇబ్బంది లేకుండా ఈ చిన్న టిప్ని ట్రై చేయండి. ఏదైనా ఒక బౌల్ తీసుకుని దానిలో ఒక స్పూను గోధుమ పిండి, కొంచెం విమ్ లిక్విడ్, బేకింగ్ పౌడర్ ఒక స్పూన్ వేసేసుకొని కొద్దిగా నిమ్మరసం, కొద్దిగా ఈ విధంగా డెటాల్ కూడా ఒక అరమూత వేసేసుకొని కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ స్పూన్ పెట్టి మొత్తం కలిసేలాగా ఇలా కలుపుకోవాలి. ఈ లిక్విడ్ని చక్కగా మనం బాత్రూంలో ఈ విధంగా ఇలా పోసేసి బ్రష్ పెట్టి ఇలా రుద్దామనుకోండి, చాలా చక్కగా క్లీన్ అయిపోతుందండి. మనం ఎక్కువగా రుద్దే అవసరం కూడా ఉండదు, చాలా చక్కగా క్లీన్ అయిపోతుంది. ఎటువంటి మనం కెమికల్స్ లేకుండా ఇంట్లో న్యాచురల్గా ఇలా ఈ లిక్విడ్ని ప్రిపేర్ చేసుకొని అప్పటికప్పుడు ఈ విధంగా చక్కగా క్లీన్ చేసామనుకోండి, ఆ బాత్రూమ్ లోపల ఉన్నటువంటి మొండి మరకలు కానీ ఎల్లో మరకలు కానీ చక్కగా క్లీన్ అయిపోతాయండి. గోధుమ పిండి వేయటం వల్ల యూజ్ ఏంటంటే మనకి ఎప్పటి నుంచో ఉన్నటువంటి మొండి మరకలు కానీ ఇలాగ ఎల్లో కలర్లో ఉన్నటువంటి మరకలు కానీ ఈజీగా రిమూవ్ అయిపోతాయండి. మీకు లైవ్లోనే నేను చూపిస్తున్నాను చూడండి. ఈ లిక్విడ్ నేను అప్లై చేశాను కదా, ఇప్పుడు బ్రష్ పెట్టి నేను క్లీన్ చేస్తున్నాను చూడండి. ఆ మరకలు కూడా చక్కగా క్లీన్ అయిపోతాయండి. ఈ విధంగా మనం బ్రష్ పెట్టేసి ఈ విధంగా ఒక 5 మినిట్స్ వరకు ఇలా రుద్దుతూ ఉన్నామనుకోండి, చుట్టూరు ఉన్నటువంటి మొత్తం కూడా మరకలు అనేవి ఎల్లో సైడ్లో ఉన్నటువంటి మరకలు కూడా ఈజీగా రిమూవ్ అయిపోతాయి. ఈ విధంగా ఒక 5 మినిట్స్ కానీ 10 మినిట్స్ కానీ ఈ లిక్విడ్ వేసేసి వదిలేసి తర్వాత మనం క్లీన్ చేసామనుకోండి, చక్కగా బాత్రూమ్ అయితే తలతల మెరిసిపోతుందండి. ఎక్కువగా మనం కష్టపడే పని లేకుండా ఈ లిక్విడ్తో చక్కగా మీరు క్లీన్ చేసుకున్నారనుకోండి, చాలా చక్కగా క్లీన్ అయిపోతుంది. ఎక్కువగా మనం ఎటువంటి కెమికల్స్ వేయలేదు కాబట్టి దీనిలో చాలా చక్కగా లిక్విడ్ పోసి ఈ విధంగా క్లీన్ చేసుకున్నాం అనుకోండి, చక్కగా క్లీన్ అయిపోతుంది. ఎప్పటి నుంచో ఉన్నటువంటి మొండి మరకలు కానీ ఇలా మొత్తం కూడా క్లీన్ అయిపోతాయండి. చాలా చక్కగా వర్క్ అవుతుంది, ట్రై చేయండి. ఇప్పుడు మీకు లైవ్లో నేను చూపిస్తున్నాను చూడండి. ఇలా క్లీన్ చేసి చక్కగా మెరిసిపోతుందండి. ఎటువంటి డౌట్ అయితే అవసరం లేదు. చాలా ఈజీగా సింపుల్గా ఇలా అయితే క్లీన్ చేసుకోవచ్చు. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ అండి. ఎంతవరకు మన ఛానల్ని ఎంతగానో ఆదరించి సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా చాలా చాలా thanks అండి. వీడియో నచ్చితే ప్లీజ్ అండి చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇంకా నెక్స్ట్ టిప్ని కూడా షేర్ చేస్తున్నానండి. ఈ విధంగా కూడా చక్కగా బాత్రూమ్ని క్లీన్ చేసుకోవచ్చు.
ఇలా ఏదైనా ఒక బౌల్ తీసుకుని దానిలో కొద్దిగా పేస్ట్ వేసుకోవాలండి. అలానే దీనిలో బేకింగ్ పౌడర్ 2 స్పూన్స్ వేసుకోవాలండి. అలానే విమ్ లిక్విడ్, కొంచెం డెటాలు, ఒక నిమ్మ బద్ద కూడా ఒక హాఫ్ తీసుకుని ఇలా నిమ్మరసం కూడా తీసుకొని ఇందులో వేసుకోవాలండి. మీకు ఇంట్లో ఉంటే బేసింగ్ పౌడర్ కూడా వేసుకోవచ్చు. దీనిలో ఒక స్పూన్ వరకు బేసింగ్ పౌడర్ కూడా వేసేసుకొని ఇలా మొత్తం కూడా స్పూన్ పెట్టి కలిసేలాగా ఇలా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నటువంటి ఈ లిక్విడ్ని కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ ఇలా ఒక 5 మినిట్స్ వరకు పక్కన వదిలేసి పక్కన పెట్టుకోవాలండి. ఈ లిక్విడ్ అంతా కూడా చక్కగా మొత్తం కలుసుకుంటుంది కాబట్టి ఇలా దీంట్లో విమ్ లిక్విడ్, టూత్ పేస్టు, నిమ్మరసం, బ్లీచింగ్ పౌడర్ ఇవన్నీ కూడా వేసాం కాబట్టి ఇలా మొత్తం కూడా ఒక 5 మినిట్స్ వరకు పక్కన పెట్టేసి 5 మినిట్స్ తర్వాత ఇలాగా ఈ లిక్విడ్ని బాత్రూంలో ఈ విధంగా పోసేసి మనం క్లీన్ చేసుకున్నాం అనుకోండి, చక్కగా క్లీన్ అయిపోతుంది. ట్రై చేయండి, చాలా బాగా వర్క్ అవుతుంది. ఎప్పటి నుంచో ఉన్నటువంటి మొండి మరకలు కానీ డస్ట్ కానీ అన్నీ కూడా రిమూవ్ అయిపోతాయి. ట్రై చేయండి. ఎటువంటి కెమికల్స్ లేకుండా ఈజీగా ఇంట్లో ఉన్నటువంటి వాటితోనే మనం ఈ విధంగా బాత్రూమ్ని క్లీన్ తలతల మెరిసిపోతుందండి. ఒకసారి ఈ లిక్విడ్ పెట్టి మీరు ట్రై చేయండి, చాలా బాగా వర్క్ అవుతుంది. మీకు ఎలా అనిపించిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. మనం ఈ లిక్విడ్ పెట్టి ఇలా బాత్రూమ్ మూల మూల ఉన్నటువంటి డస్ట్ అంతా కూడా తల తల మెరిసేలాగా చేసుకోవచ్చు. అంత చక్కగా యూజ్ అవుతుంది. ట్రై చేయండి. I hope ఈ టిప్స్ అన్నీ మీకు నచ్చాయి అనుకుంటున్నా. నచ్చితే మాత్రం ప్లీజ్ అండి చిన్న లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ షేర్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ అండి ప్రీవియస్ వీడియో చూసి మీకు నచ్చితేనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతవరకు మన ఛానల్ ఎంతగానో ఆదరించి సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా చాలా చాలా thanks అండి. ఇలానే సపోర్ట్ చేయండి. మన ఛానల్ ఇంకా మంచి మంచి న్యూ టిప్స్ షేర్ చేస్తూ ఉంటాను. ఓకేనండి, మరికొన్ని టిప్స్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు బాయ్. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలని ఆశిస్తూ నేను మీ Jhansi. Thanks for watching. Bye bye.